తల్లిదండ్రులు ఇద్దరూ సమానమే. అమ్మ నిన్ను కడుపులో పెట్టుకొని మోస్తే, నాన్న నిన్ను మనసులో పెట్టుకొని మోస్తాడు. నీ భవిష్యత్తు గురించి ఆర్థిక పరం ఆర్థికపరమైనటువంటి ప్రణాళికలతో నాన్న నిన్ను ఎంతో మంచిగా చూసుకుంటాడు. నీకు బాధ్యత నేర్పిస్తాడు. జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలో నీకు తెలుపుతాడు. దాని గురించని నాన్న నీతో కఠినంగానే ఉంటాడు. కానీ నాన్న మనసులో ఎప్పుడూ నీ స్థానం అలాగే పదిలముగా ఉంటుంది. అమ్మ మనకు జన్మనిస్తుంది. నాన్న మనకు ఆ జన్మ యొక్క విలువను మనకు నేర్పుతాడు. జీవితంలో మనం స్థిరపడినప్పుడు మన తల్లిదండ్రులను ఎప్పుడూ మర్చిపోకూడదు. తల్లిదండ్రులను జీవితంలో మంచిగా చూసుకోవడానికి ప్రయత్నిద్దాం. వాళ్ళు లేని ఈ జీవితం మనకు వ్యర్థం. కనుక జీవితానికి ఒక అర్థం నేర్చుకోవాలంటే అది తల్లిదండ్రులను మనం జీవితాంతం సుఖంగా చూసుకున్నప్పుడే మన యొక్క జీవితానికి నిజమైనటువంటి అర్థం అనేది ఉంటుందని గుర్తుపెట్టుకో.